ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని వివిధ ప్రాంతాలలో మొబైల్ ఫోన్లు చోరీలు జరిగిన పదహారు మొబైల్ ఫోన్లు రికవరీ చేసి ఐఎంఈఐ నంబర్ల ద్వారా పదహారు మందికి మొబైల్ ఫోన్లను అందజేశారు. వాటి విలువ సుమారుగా మూడు లక్షల ఇరవై వేలు ఉంటుందని తెలిపారు. ఉప్పల్ పోలీస్ స్టేషన్లోని పరిధిలో ద్విచక్ర వాహనాలు చోరీ చేసే అంబర్పేటకు చెందినటువంటి ముదావత్ శంకర్ని అదుపులోకి తీసుకుని అతని వద్ద నుంచి ఒక లక్ష ఇరవై వేలు విలువ కలిగిన రెండు ద్విచక్ర వాహనాలను కూడా స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించామని ఏసీపీ చక్రపాణి కేసులను ఛేదించిన పోలీస్ రూమ్ కు రివార్డు అందజేశారు.
ఇంకొకటి గాంజా పెడ్లర్ కేసు.
సార్ కొంచెం ఇటు రండి మీరు. సార్ మీరు Next first five four three zero five four three nine.
ఇదేనా ఫోన్?
Sir ఇటు చూడండి సార్. సార్ రాగానే అడిగినా ఒక టెన్ మినిట్స్లో చెప్తామన్నారు అన్నారు.
ఈరోజు ఉప్పల్ పోలీస్ స్టేషన్లో డిఐ రామలింగారెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక మోటార్ సైకిల్ అఫెండర్ను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అఫెండర్ పేరు ముదావత్ శంకర్. ఇతడు ప్రేమ్నగర్ అంబర్పేట్ నివాసి. మన దగ్గర రెండు మోటార్ సైకిల్ కూడా రికవరీ చేయడం జరిగింది. వర్త్ అబౌట్ లక్ష ఇరవై వేల వర్త్ ఉంటుంది. రికవరీ చేసేసి అతన్ని ఈరోజు రిమాండ్ పంపించడం జరుగుతున్నది. ఇది పాత అఫెండర్ ఇతను. ఇంతకుముందు అంబర్పేట, చైతన్యపురి, రాచకొండ లిమిట్స్, మలక్పేట పిఎస్లో కూడా కేసులు అయినాయి ఆయన మీద. పాత అఫెండరు, ఎంఓ క్రిమినల్. ఇతని దగ్గర ఈ రెండు మోటార్ సైకిల్ రికవరీ చేసి మనము కోర్టుకి ఈరోజు రిమాండ్ పంపించడం జరుగుతుంది. ఈరోజు ఉప్పల్ పోలీస్ స్టేషన్ విచ్చేసిన మీ మీడియా మిత్రులందరికీ మీ అందరికీ ధన్యవాదాలు. Print and electronic media and YouTube మిత్రులందరికీ ధన్యవాదాలు. మొదటగా ఈరోజు ఉప్పల్ పోలీస్ వారు Uppal inspectors Uppal inspector election Reddy and మరి తర్వాత డిఐ రామలింగారెడ్డి గారి ఆధ్వర్యంలో పదహారు సెల్ ఫోన్లు మనము రికవరీ చేయడం జరిగింది. ఏవైతే సెల్ ఫోన్లు వివిధ ప్లేసెస్లలో ఎక్కడైతే ఉప్పల్ పిఎస్ లిమిట్స్లో పోయినాయో అవి రికవరీ చేయడం జరిగింది. సిఈఐఆర్ పోర్టల్లో రిజిస్టర్ చేసుకొని వాటిని ట్రా ట్రాక్ చేసి వాటిని ట్రేస్ అవుట్ చేసి రికవరీ చేయడం జరిగింది. వాటి మొత్తం విలువ మూడు లక్షల ఇరవై వేల వర్త్ గల సెల్ ఫోన్స్ను మొత్తం ఒక పదహారు సెల్ ఫోన్స్ మనము రికవరీ చేయడం జరిగింది. అందులో రియల్మీ ఒక నాలుగు ఉన్నాయి, వైవో ఒక త్రీ ఉన్నాయి, ఒప్పో త్రీ ఉంది, రెడ్మీ రెండు ఉన్నాయి, వన్ ప్లస్ టూ ఉన్నాయి, తర్వాత శాంసంగ్ ఒకటి ఉంది, ఐకో ఒకటి ఉంది. టోటల్ ఒక పదహారు సెల్ ఫోన్స్ రికవరీ చేసి ఎవరైతే ఓనర్స్ అంటే విక్టిమ్స్ ఎవరైతే వాళ్ళ కంప్లైంట్ రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అది మొదటి కేసు చెప్పేసాను. ఇవి ఇచ్చేసి ఇంకొక third case ganja peddler case. ఇది మన ఈ ఇతని పేరు, అక్యూజ్డ్ పేరు లోక్నాథ్ ప్రధాన్. వీడు నేటివ్ ఆఫ్ మనకు ఒరిస్సా స్టేట్. ఇతను గంజాం డిస్టిక్, ఒరిస్సా స్టేటు. ఇక్కడ మన దగ్గర నాచారంలో ఒక tablet pharmaceutical company tablet packing కంపెనీలో పనిచేస్తాడు ఇతను. అయితే ఇక్కడ ఉన్న ఈ డిమాండ్స్ చూసేసి వీడు మన ఒరిస్సా అతను కాబట్టి ఒరిస్సాకు వెళ్ళిండు లాస్ట్ మంత్. ఒరిస్సాకు వెళ్ళి వస్తూ వస్తూ ఒక రెండు కేజీల గాంజా తీసుకొని వచ్చిండు. ఇక్కడ తీసుకొని వచ్చేసి ఇక్కడ ఇక్కడ సప్లై చేద్దామని తీసుకొని వచ్చిండు. అయితే మనకు ఉప్పల్ పోలీస్ ఐడి మన పోలీస్ స్టేషన్ మనకు కానిస్టేబుల్ ఇన్ఫర్మేషన్ మీద మనకి ఇతని ఇట్లా ఈ విధంగా తీసుకొచ్చేసి అమ్ముతున్నాడు ఇక్కడ అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ మీద మనము పట్టుకున్నాం అతన్ని. పట్టుకొని ఈరోజు ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకొని అతన్ని రిమాండ్ చేసి పంపించడం జరుగుతుంది. అక్కడ ఒరిస్సాలో కూడా అతను వేరే వ్యక్తి దగ్గర ఒక వ్యక్తి దగ్గర తీసుకొని వచ్చిన కొనుక్కొని వచ్చిన అని చెప్తా ఉన్నాడు, అక్కడ చీప్గా దొరుకుతుందని. తర్వాత ఒక టీంను కూడా అక్కడ ఒరిస్సాకు పంపించేసి అతన్ని కూడా పట్టుకొని వచ్చి ఎవరైతే వ్యక్తి దగ్గర కొనుక్కొని వచ్చిండో అతన్ని కూడా అరెస్ట్ చేసి తీసుకొచ్చి కేసులో రిమాండ్ చేయడం జరుగుతుంది. తర్వాత కేసు ఒకటి మర్డర్ కేసు ఉంది ఒకటి మనకు. ఒక మర్డర్ కేసు ఒకటి అంటే ఫస్ట్ మనకి ఏంటంటే ఇతను డిసీజ్డ్ పేరు బ్యాగరి లాలయ్య, సన్ ఆఫ్ సోమయ్య. ఇతను రాయకోడ్ మండల్, మెదక్ డిస్టిక్ అతను. ఇప్పుడు ఏంటంటే ఫుట్పాత్ మన రైల్వే మన మెట్రో స్టేషన్ దగ్గర వీళ్ళంతా బెగ్గింగ్ చేసుకుంటూ ఉంటారు. తర్వాత ఏదైనా లేబర్ పని ఉంటే లేబర్ వర్క్ కూడా చేస్తుంటాడు ఇతను. చేసి అక్కడనే ఫుట్పాత్ మీద పడుకుంటూ ఉంటాడు. అదేవిధంగా మనకి ఏమైందంటే ట్వంటీ థర్డ్ నైట్ అతను అన్కాన్షియస్లో ఉన్నాడు అని మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. వస్తే మనం అతని అన్కాన్షియస్లో ఫుట్పాత్ మీద పడి ఉంటే మనకు పోలీసులకు ఇన్ఫర్మేషన్ వస్తే అతని సర్చ్ చేస్తే జేబులో ఒక నెంబర్ దొరికింది. అంటే అన్కాన్షియస్ అప్పుడు బతికే ఉన్నాడు. అతని ఆ నెంబర్కు మనం కాల్ చేస్తే వాళ్ళ అక్క వచ్చిందనమాట. అక్క వచ్చేసి ఆయన కంప్లైంట్ ఇచ్చింది. అంటే అక్క వచ్చిన తర్వాత ఫస్ట్ గాంధీ హాస్పిటల్కి షిఫ్ట్ చేశాం. అండర్ గోయింగ్ ట్రీట్మెంట్లో ఒక ట్వంటీ ఫోర్త్ రోజు షిఫ్ట్ చేశాము. అండర్గోయింగ్ ట్రీట్మెంట్లో అతను చనిపోయిండు. చనిపోయిన తర్వాత మనము పోస్ట్ మార్టం చేపిస్తాం కదా, పోస్ట్ మార్టం చేసే క్రమంలో మనకు డాక్టర్ ఏంటంటే అతనికి దెబ్బలు ఉన్నాయి, ఇంటర్నల్ ఇంజరీస్ ఉన్నాయి అతనికి అని చెప్పేసి మనకు చెప్పిండు. చెప్పిన తర్వాత బేసింగ్ ఆన్ మనకు నిన్న P M E report, post mortem report కూడా కలెక్ట్ చేసుకోవడం జరిగింది. పోస్ట్ మార్టం రిపోర్ట్ కలెక్ట్ చేసుకొని basing on the post mortem report మనం కేసును వన్ సెవెంటీ ఫోర్ అంటే మనకు ఈ సస్పిషియస్ డెత్ ఉంటుంది కదా, దాని నుంచి మర్డర్ కేసుగా మనం కేసు రిజిస్టర్ చేసి మనము ఇన్వెస్టిగేషన్ చేశాము. అయితే ఆ రోజు ఏం జరిగిందనేది మన క్రమంలో మనము మొత్తం అంతా మనకు ఉన్న ఈ సీసీ ఫుటేజ్, సీసీ కెమెరాస్ అన్ని చెక్ చేసే క్రమంలో అతను ఇంకొక బెల్లి రమేష్ అనే ఇంకొక దగ్గర కమ్ అతను కూడా లేబర్ వర్క్ చేస్తాడు. ఇతను ఇద్దరు గొడవపడి బెల్లి రమేష్ అని ఇతను కొట్టినట్లు, తర్వాత కాలుతో తన్నినట్టు, మెడ మీద కాలు పెట్టి తన్నినట్టు, ఎద మీద తన్నినట్టు, డిస్క్రిమినేట్గా హిట్ చేసినట్లు మనకు సీసీ ఫుటేజ్లో కనిపించింది. అతను ఈ అక్యూడ్ బెల్లి రమేష్ ఇతను జనగాం డిస్టిక్, ఇతను ఇతను కర్చన్ కర్చన్పల్లి విలేజ్ అతను ఇతను
Kanchanapalli
Karchanpalli Kanchanpalli Kanchanpalli village అతను ఇతను.
Kanchanapalli sir Kanchanapalli Kanchanapalli
అయితే వీడు ఇతను ఇన్సిడెంట్ జరిగిన తర్వాత పారిపోయిండు. పారిపోయిన తర్వాత మళ్ళీ అతన్ని మనం పోయి తీసుకొని పట్టుకొని తీసుకోవడం రా జరిగింది. ఈరోజు తీసుకొని రావడం జరిగింది. తీసుకొని వచ్చేసి అతను మొత్తం అంతా కేసు కంప్లీట్ చేసి రిమాండ్ చేసి ఈరోజు కోర్టుకు పంపించేస్తాం.
ఎందుకని ఎందుకు కూడా పడదు సార్?
వాళ్ళకి ఏంటంటే అంతకుముందు ఈ ఈ ఎవరైతే చనిపోయిండో బ్యాగర్ లాలా ఇంతకుముందు కొట్టినాడు వీడిని వీడిని కొట్టినాడ బాగా తాగి ఉన్నాడు డిసీజ్. ఆ రోజు ఇద్దరు తాగినారు. తాగిన క్రమంలో చిన్న పెట్టి ఇష్యూస్ గురించే కొట్లాడు కొట్లాడడం జరిగింది.